జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్లో పాకిస్తాన్ టెర్రరిస్టులు అటాక్ చేశారు. దాంతో అన్యాయంగా టూరిస్టులు బలైపోయారు. నువ్వు హిందూవా పాకిస్తాను అని అడిగి మరీ ముస్లిం కాకపోతే హిందూ అని తెలిస్తే పాయింట్ బ్లాక్లో కన్ను పెట్టి కాల్చిపడేశారు. తన కళ్ళ ముందే తన కొడుకుని తన భర్తని కోల్పోయిన ఒక భార్య నన్ను కూడా చంపయ్యని ఆమె అడిగితే నిన్ను చంపను, వెళ్ళి నీ మోడీకి చెప్పుకోపో, ఏం చేస్తాడో చూద్దామన్నాడట. వెళ్ళింది, ఆమె చెప్పింది, మోడీ గారు విన్నారు, ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టారు. అయితే పాకిస్తానీస్ని చంపడం మన లక్ష్యం కాదు. పాకిస్తాన్లో కూడా అమాయకపు ప్రజలు చాలామంది ఉన్నారు. టెర్రరిస్టుల గుడారాలు ఎక్కడున్నాయి, వాళ్ళ నాయకులు ఎవరని వాళ్ళని చంపటమే మన లక్ష్యం. అదే లక్ష్యంగా పెట్టుకొని బయలుదేరింది ఆపరేషన్ సింధూర్. అది చేసిన విధ్వంసం అందరికీ కూడా తెలుసు. పాకిస్తాన్ అంటే ముస్లిమ్స్ కాదు, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ కూడా ఆ పాకిస్తాన్ ముస్లిం నా కొడుకుల్ని చంపేయండి, భారతదేశంలో ఉన్న నా హిందూ సోదరులని అన్యాయంగా చంపారు అని వాళ్ళ బాధను కూడా వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా రీసెంట్గా జమ్మూ అండ్ కాశ్మీర్లో కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి సెలెక్ట్ అయిన ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ కూడా పార్టిసిపేట్ చేశాడు. అతని పేరే మురళీ నాయక్. ఈ పాటికి అతని గురించి మీకు అన్నీ తెలిసిపోయి ఉంటాయని అనుకుంటున్నా. కానీ పాకిస్తానీస్ ఇతన్ని ఎలా చంపారు అంటే, మురళీ నాయక్ టీంతో కలిసి పాకిస్తాన్ టెర్రరిస్ట్ని అటాక్ చేయడానికి వెళ్తూ ఉన్నాడు. మురళీ నాయక్ ఒక్కడు ఒకవైపు, తన టీం ఒకవైపు వెళ్ళింది. అయితే ఒక్కడే ఉన్న మురళీ నాయక్ని పాయింట్అవుట్ చేసిన పాకిస్తానీస్ ఒకరు కాదు, ఇద్దరు కాదు, 10 మంది కాదు, ఏకంగా 15 మంది కలిసి మురళీ నాయక్ దగ్గరికి వచ్చారు. భయపడలేదు, వెనకడుగు వేయలేదు. అసలు ఇండియన్ ఆర్మీ ఫోర్స్లోకి వచ్చేదే మన వాళ్ళు ప్రాణాల మీద ఆశ లేక, అలాంటిది మన వాళ్ళు భయపడతారా? ఒక్కడే AK-47 gun తీసుకొని 14 మందిని కాల్చి చంపేశాడు, పిట్టాల్ని కాల్చినట్టు. ఆ మిగిలిన 15వ వాడు వెనక నుంచి దాడి చేసి చంపాడు. గన్నుతో కాదు, కత్తితో పొడిచి చంపాడు. కేవలం మురళీ నాయక్ గురించే కాదు, మన భారత జవాన్లు ఎంతమంది చనిపోయినా కూడా అది పాకిస్తానీస్ ఒక్కడే వచ్చి చంపినట్టు చరిత్రలోనే లేదు. ఎప్పుడూ గుంపుగా వచ్చి చంపిన వాళ్ళే. మురళీ నాయక్ మృతదేహం ఇంటికి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్లో సందేశించారు. ఇక వాళ్ళని ఓదార్చడానికి వచ్చిన మంగ్లీ కూడా ఆ బాధ తట్టుకోలేక ఆమె కూడా ఏడ్చేసింది. ఇంతటి వీర జవాన్కి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? జై జవాన్.